ఇప్పుడు దాకా 7 లిస్టులు రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి 7 లిస్టుల్లో కూడా ఎక్కడ రోజా పేరు ఇంకా చేర్చలేదంటేనే ఆవిడ పొలిటికల్ కెరీర్ ఒక వెంటిలేటర్ మీద ఉంది అని చెప్పి కూడా తెలుసుకోకుండా ముందుకొచ్చి మైక్ దొరికింది కదా అని చెప్పి chandrababu naidu గారు టూరిస్టు, chandrababu naidu గారికి డిపాజిట్లు రావు, లేకపోతే chandrababu naidu గారికి ఏమీ చేయలేకపోయారు, ఈ పార్టీ ఇంకేం ఉండదు, పడుకోబెట్టేస్తాం మేము ఈ పార్టీని అని చెప్పి పిచ్చి కోతలు కోస్తున్న రోజాకి ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మీకు గుర్తుంటే కొన్ని జస్ట్ ఒక నెల రోజుల క్రితం అనుకుంటా, మీ సొంత కౌన్సిలరు ప్రెస్ మీట్ పెట్టి మొహం మీద ఊసినట్టు చెప్పింది, నా దగ్గర 40 లక్షలు కొట్టేశారు అని చెప్పి. ఈ రోజు దాకా దానికి సమాధానం ఇవ్వగలిగావా? అదే chandrababu naidu గారి గురించి వచ్చినప్పుడు స్కామ్స్ చేశాడు, స్కామ్ చేశాడు, జైల్లో ఉన్నాడు, ఇంకా రానేమో బయటికి, ఆయన పైన అయిపోయిందని చెప్పి నోటుకు వచ్చినట్టల్లా పిచ్చివాడు వాగావు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ సొంత కౌన్సిలర్ మాట్లాడితే కనీసం నీ పార్టీ వాళ్ళు కానీ నీ సంబంధించిన క్యాడర్ కానీ ఏ ఒక్కళ్ళైనా నేను సపోర్ట్ చేశారా? ఏ ఒక్కళ్ళైనా నీ మీద జాలి పడ్డారా? ఇది అబద్ధం అని చెప్పగలిగావా? నువ్వు చెప్పగలిగావా? నీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలిగిందా? నువ్వు నమ్ముకున్న నీ సోషల్ మీడియానో లేకపోతే నీ సాక్షి మీడియానో చెప్పగలిగిందా? అలాంటి రోజా విజనరీ అయిన chandrababu naidu గారి గురించి పట్టుకొని డిపాజిట్లు రావంట. ఎందుకమ్మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎలా గెలుస్తాడు? ఏం చేసినందుకు గెలుస్తారు? రాష్ట్రంలో మీరు కంపేర్ చేసుకుంటే ప్రతి ఎకరా పొలానికి నీరు ఇవ్వాలి, ప్రతి ఎకరా పొలంలో పంట పండించాలి అని చెప్పి నిరంతరం కృషి చేసి ఒక రైతుకి మేలు జరిగేలాగా డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే వేరే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ తీసుకొచ్చిన chandrababu naiduని ఎంచుకుంటారా? లేకపోతే పొలం కనిపిస్తే చాలు, ఎకరం కనిపిస్తే చాలు, అది ఎలా కొట్టేయాలి, దాని మీద ట్యాక్స్ ఎలా వేసి రైతులు ముక్కు పిండి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి అని చెప్పి చూసే జగన్మోహన్ రెడ్డిని ఎంచుకుంటారా? అదొక్కటే ఏంటి, పోలవరం ప్రాజెక్టు మేము ఎంత కృషి చేసాం, chandrababu naidu గారు ఎంత కృషి చేసి దాన్ని 72% కంప్లీట్ చేస్తే మీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎంత పర్సంటేజ్ కంప్లీట్ చేస్తారో చెప్పగలుగుతారా క్లియర్గా? అదే chandrababu naidu గారు ఉన్నప్పుడు ఉద్యోగాలు కానీ లేకపోతే పరిశ్రమలు కానీ ఏ లెవెల్లో వచ్చాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, 27,000 కంపెనీలు తీసుకొస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాక మొన్న మీరు రిలీజ్ చేసుకున్న దాంట్లోనే 5,000 కంపెనీలు తీసుకొచ్చారని చెప్పారు. మరి ఆ కంపెనీలు ఎక్కడున్నాయో ఏంటో నీకు మీ ఎమ్మెల్యేలకే తెలియాలి.
నీ బతుక్కే ఒక దిక్కు లేదు, నీ పొజిషన్కే ఒక దిక్కు లేదు. నిజంగానే కనుక నువ్వు నీకున్న టర్మ్లో, ఒక మినిస్టర్గా ఉన్న టర్మ్లో నిజంగానే డెవలప్మెంట్ చేసి ఉంటే, ఎవరైతే నీకు ఓట్లు వేశారో నగిరి ప్రజలు, వాళ్ళ కోసం నిజంగానే నువ్వు పనిచేసి ఉంటే ఈరోజు నీకు సర్వేలో 0 మార్కులు అయితే ఇవ్వరు. 0 మార్కులు ఇవ్వటమే కాకుండా నువ్వు ఎప్పుడెప్పుడు ఆ నగిరి వదిలి వెళ్ళిపోతావా అని ఎదురు చూస్తున్నారు. ఆ రకంగా వాళ్ళని టోల్ గేట్లు పెట్టి, లేకపోతే వాళ్ళ ఆస్తులు కాజేసి, కమిషన్లు కొట్టేసి అంతమందిని ఇబ్బంది పెట్టావు. అంటే నిన్ను అందరూ డైమండ్ క్వీన్ అనో ఏదేదో సోషల్ మీడియాలో అంటూ ఉంటారు. నీ కరెక్ట్ టర్మ్ ఏంటంటే కరప్షన్ క్వీన్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు కూడా నీకు సీట్ ఇవ్వకపోయినా నిన్ను వాడుకొని వదిలేశాడని తెలిసినా నువ్వే కాదు, వాళ్ళ పార్టీలో సొంత ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ చెల్లెమ్మకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ బావకి, లేకపోతే వాళ్ళ బాబాయ్కి, వాళ్ళ బాబాయ్ కూతురికి జరగని న్యాయం నీకు జరిగిద్దని ఇంకా నమ్మి కూర్చుని మైకుల ముందుకు వచ్చి chandrababu naidu గారినో లేకపోతే పవన్ కళ్యాణ్ ఇంకా విమర్శిస్తున్నావు చూడు, సిగ్గేస్తుంది చూస్తే, జాలేస్తుంది. రేపొద్దున ఇప్పుడు నువ్వు చూస్తున్నావు సొంత మీడియానే, సాక్షి మీడియానే నన్ను వదలట్లేదు, నా మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని చెప్పి షర్మిల గారు చెప్పినట్టు రేపొద్దున నీ బతుకి దిక్కేంటి? నువ్వు కనుక అడుగు బయట పెట్టి చూడు ఆ పార్టీ నుంచి, నీ మీద సోషల్ మీడియా ఎన్ని రకాల ప్రచారాలు చేసిద్ది, నీ మీద వీడియోస్ రిలీజ్ చేసిద్ది, నిన్ను, నీ పిల్లల్ని, నీ ఫ్యామిలీని మొత్తం బయటికి లాగకపోతే టీడీపీ పార్టీ అనుకున్న జరగదు. శాండ్ విషయంకి వస్తే ఫ్రీగా ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు అని చెప్పి శాండ్ స్కామ్ అని చెప్పి పిచ్చి కుక్కల్లా వాగారు. అదే శాండ్ వల్ల ఎంత కన్స్ట్రక్షన్ పెరిగింది, ఎంతమంది వర్కర్లకి, రోజువారీ కూలీలకి ఎంత మేలు జరిగింది. అది ఇప్పుడు మీరు వచ్చాక అదే శాండ్ స్కామ్లో 40,000 కోట్లు కొట్టేశారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి పెద్ద గొప్పోడైనట్టు నిద్ర లెగిస్తే గెలుస్తాడు గెలుస్తాడు. ఏంటమ్మా నాకు అర్థం కాదు, ఇన్ని చేసినోడు గెలుస్తాడా? ఇంతమంది ఉసురు పెట్టుకున్నాడు గెలుస్తాడా? కనీసం ఎంప్లాయీస్కి నెల నెల శాలరీస్ కూడా ఇవ్వలేడు, పెన్షన్దారులకి వాళ్ళ పెన్షన్ అమౌంట్ కూడా ఇవ్వలేడు, డ్వాక్రా మహిళలకి వాళ్ళ సేవింగ్స్ కూడా ఇవ్వలేడు, విలేజ్ డెవలప్మెంట్ కోసం రిలీజ్ చేసిన ఫండ్, పంచాయతీ ఫండ్ కూడా ఇవ్వట్లేదని చెప్పి సొంత పార్టీ పేరుతో గెలిచిన మీ పంచాయతీలో సర్పంచ్లే ఈరోజు మొహం మీద ఓస్తున్నారు, మా దగ్గర రూపాయి లేదు, మేము మమ్మల్ని ఎంచుకున్న ప్రజలకి ఏం చేయలేకపోతున్నాము, మా గ్రామాలకి ఏం చేయలేకపోతున్నాము అని చెప్పి. అలాంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంతో నీతిమంతుడంట, అందరికీ అన్నీ చేశాడంట, రేపొద్దున గెలుస్తాడంట. ఏ రకంగా గెలుస్తాడు?
అంటే ఇప్పటికే పార్టీ మీరు గమనించుకొని ఉంటే లిస్టులన్నీ రిలీజ్ చేయక ముందు కానీ చేశాక కానీ ఎంతోమంది బయటికి వెళ్ళిపోవటం, టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా మాకొద్దు ఛీ, ఈ వైసీపీ పార్టీ నుంచి మేము పోటీ చెయ్యము, మేము పోటీ చేసే ఉద్దేశం మాకు లేదు అని చెప్పి మీ టికెట్ మీ మొహాన్ని కొట్టి బయటకు వచ్చిన ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మరి ఇంతమంది తెలుసుకొని బయటకు వచ్చారు. అయినా సరే ఇంకా మరి నువ్వు ఏ నిద్రలో ఉన్నావో ఏ ఊహలో ఉన్నావో నాకు తెలియదు, నీ మొహం మీద నీళ్ళు చల్లి మరి లేపి చూపించాలని తెలియదు. కానీ పార్టీ మీరు ఎమ్మెల్యేలు మొత్తం చెప్తున్నాను, రోజా నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే గెలవాలన్నా ఎంత కష్టపడాలి, ఎంత కింద పడి దొల్లాడినా సరే గెలిసే పరిస్థితే లేదు. కాసుకొని ఉండండి. ఊరికినే మైకుల ముందుకు వచ్చి ఎమ్మెల్యేలుగా ఉండి ఈ రోజు దాకా ఒక్కరోజు కూడా ప్రజల కోసం పనిచేయకుండా, ఏది మీరు పవర్లో ఉన్నప్పుడు కూడా ఏదో అపోజిషన్ తిట్టడానికి మాత్రమే పవర్ ఉందని చెప్పి ఎంత దుర్వినియోగం చేశారో అంత దుర్వినియోగం చేశారు. ఇలా మీరు చేసిన ప్రతి దానికి రేపొద్దున ప్రజలు 2024 ఎలక్షన్స్లో మీకు వచ్చే డిపాజిట్లు కానీ మీకు వచ్చే సీట్లు బట్టి వాళ్ళు మీకు సమాధానం చెప్తారు. ఇప్పటికైనా తెలుసుకుంటే మంచిది రోజా. లేదు నువ్వు బయటపడలేదా అదే మురికోపంలో పడి ఏడుస్తానంటే ఏడు, ఎలాగ అక్కడ కూడా నేను ఉంచట్లేదు, బయటికి గెంటేస్తానని చెప్పి బయట అంతా ప్రచారం జరుగుతుంది. నీ స్థానం నువ్వు చూసుకో, నువ్వు నీ స్థానం నువ్వు పదులు పరచుకోవడానికి కూడా నీకు చేత కాదు. నువ్వు వచ్చి chandrababu naidu గారిని లేకపోతే పవన్ కళ్యాణ్ని లేకపోతే లోకేష్ గారిని పట్టుకొని పిచ్చి వాగుడు వాగుతావు. చూద్దాం ఏం జరిగిద్దాం.